హాయ్ అండి, ఎంతో రుచిగా ఉండే చేపల పులుసు, చేపల ఫ్రై అయితే ఈరోజైతే నేను చూపిస్తున్నాను. ఆనియన్స్ అయితే కాల్చుకోవాలి, గ్యాస్ మీద కాల్చుకొని పేస్ట్ చేసుకొని ఆయిల్లో అయితే వేపుకోవాలి. ఫిషెస్ నీట్గా కడుక్కోవాలి. ఈ ఫోర్ పీసెస్ అయితే నేను ఫ్రై కోసం పెట్టాను. ఇవైతే కర్రీ కోసం ప్రిపేర్ చేద్దామని పెట్టాను. ఆనియన్ అయితే మంచిగా వేపుకోవాలి ఆయిల్ వేసుకొని. వేపుకున్న తర్వాత ఇందులో అల్లం పేస్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకుందాము. పసుపు వేసుకుందాము. అల్లం పేస్ట్ పసుపు వాసన పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేపుకుందాము. దీంట్లో కొత్తిమీర పుదీనా అయితే ఇప్పుడే వేయాల్సిన అవసరం అయితే లేదు. పుదీనా అయితే ఇంకా మొత్తానికి వేయకూడదు. మంచిగా వేపుకుందాము. మంచిగా వేపిన తర్వాత కడిగి పెట్టిన పీసెస్ అయితే వేసేసుకుందాం. ఇందులో మంచిగా వేపు కలిపేసుకొని పెట్టుకుందాము. చింతపండు నానబెట్టి రసం తీసాక అందులో ఉప్పు కారం అయితే వేసుకుందాము. ఉప్పు కారం వేసుకుందాం. చింతపండు రసం తీసుకొని అందులో ఉప్పు కారం మాత్రమే వేసుకోవాలి. కలుపుకొని పక్కకైతే పెట్టేసుకుందాం. ఇప్పుడు చేపల ఫ్రైకి అయితే రెడీ చేద్దాం మసాలాలు. కారం, ఉప్పు, ధనియాల పొడి, నిమ్మకాయ, గరం మసాలా, సాల్ట్, అల్లం పేస్ట్, పసుపు అయితే పెట్టుకుందాము. నిమ్మకాయ అయితే అన్ని మసాలాలన్నీ కలుపుకుందాము. ఇదిగోండి, ఇవన్నీ చూడండి ఒకసారి. ఇవన్నీ అయితే మిక్స్ చేసుకుందాము. నిమ్మకాయ వేసి దీంట్లోనే నిమ్మకాయ అయితే పిండాలి. పిండిన తర్వాత అన్నీ కలుపుకుందాము. చేపకైతే నానబెట్టాలండి మంచిగా. ఇందులో నిమ్మకాయ పిండండి. ఒకవేళ ఇది పేస్ట్ పేస్ట్ లాగా కాకపోతే ఇందులో కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. ఫస్ట్ అయితే పేస్ట్ అవుతుందో లేదో చూడండి. చూడ పేస్ట్ లాగా అవ్వకపోతే ఒక నాలుగైదు చుక్కల డ్రాప్స్ వేసి పేస్ట్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి దీన్ని. తర్వాత ఫిషెస్ మాత్రం ఫిషెస్ వేసుకుని కలిపేసుకోవడమే, ఇంకేం లేదండి. ఇలా మొత్తం మ్యాగ్నేట్ చేసుకోవాలి పీసెస్కి అయితే. చేపల ఫ్రై ఎప్పుడైనా సరే చేసుకొని ఎమ్మటే వేంపకూడదు. మినిమం ఒక టూ త్రీ అవర్స్ అయితే అలా పక్కకు ఉంచేసేయాలి. పక్కకు ఉంచితేనే మంచి టేస్ట్ అనేది ఫ్రైకి వస్తుంది, లేకపోతే అస్సలు బాగోదు. మంచిగా కలుపుకోవాలి, ప్రతి పీస్కి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా పక్కకు పెట్టుకోండి.
ఇప్పుడు కర్రీ అయితే చూద్దాము. ఉడుకుతూ ఉందండి. ఆ పులుసు ఇందులో పోయడమే. చింతపులుసు ఉంది కదా, అది ఇందులో యాడ్ చేయాలి. ఇందులో ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర మెంతుల పొడి అయితే వేసుకోవాలి. వేసుకొని ఉడికించడమే. ఒకసారి క్లారిటీగా ఈ వీడియో కావాలంటే మాత్రం నాకు కామెంట్ చేయండి. పెంక పెట్టుకొని పెంకలో మంచిగా మూడు స్పూన్లు నాలుగు పావుల నూనె పోసుకొని చేపలు అయితే మంచిగా ఫ్రై చేసుకుందాము. చూసారు కదా, కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఏం లేదు, పోపుకేసేయాలి. పోపుకేసినాక చింతపండు రసం ఇందులో వేసుకోవాలి. వేసుకున్నాక ఉడికించి మసాలాలు వేసుకొని దింపేయడమే. పెంక ఆయిల్ అయితే వేడైంది. ఫ్రై పీసెస్ అయితే వేసుకుందాము. మంచిగా వేసుకొని వేంపుకుంటూ ఉండాలి. స్లో మొత్తం చిన్న మంట మీదనే ఉండాలండి. ఇది స్లో మంట మీదనే అంతా పూర్తి చేయాలి. అంతేనండి, ఫ్రై అయితే అయిపోయింది, రెడీ. ఎంతో నోరూరించే చేపల కర్రీ, చేపల ఫ్రై రెడీ.